భారత వైమానిక దళం అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లోని ఒక యోధుడి గురించి మాట్లాడుకుందాం. ఉం? ఆ యోధుడు ఎవడో కాదో, వీడే డస్సాల్ట్ రఫేల్ యుద్ధ విమానం. వీడు గగనతలంలేకి ఎగిరితే శత్రువు వెన్నులో ప్రకంపనలు మొదలైతాయి. వీడికి డెల్టా వింగ్ డిజైన్లో రెక్కలుంటాయి. నూట యాభై కిలో న్యూటన్ల థ్రస్ట్ను ప్రొడ్యూస్ చేయగల రెండు M eighty eight four E turbofan ఇంజన్లుంటాయి. వీడికి ఆఫ్టర్ బర్నర్లు ఆన్ చేస్తే గంటకు రెండు వేల రెండు వందల ముప్పై కిలోమీటర్ల స్పీడుతో దూసుకెళ్తాడు. అంతే. పది టన్నుల బరువు ఉండే air to air missiles, cruise missiles, guided missiles ను మొయ్యగలడు. వీడికి ఆర్బీఈ టూ రాడార్ సిస్టమ్ ఉంటుంది. టార్గెట్ లాక్ చేసి మిసైల్ గాని వదిలాడో శత్రువు బూడిద కూడా మిగలదు, విధ్వంసమే. నాకు ఈ రఫేల్ గాన్ని ఇస్తే పాకిస్తాన్కి పోయించను.